నమస్కారం, నేను విజయ్ కుమార్. సామాజికంగా దశాబ్దాల కాలంగా మనం అనేక మార్పులు కోరుకుంటున్నాం. ఎన్ని మార్పులు కోరుకున్నా, ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా అవమానాలు తప్పటం లేదు, నిరాదరణ తప్పటం లేదు, నీచపు చూపులు తప్పటం లేదు. ఎంత సంస్కారయుతమైనటువంటి జీవితాన్ని, సమాజాన్ని కోరుకుంటామో అంత కుసంస్కారంగా ప్రత్యేకించి భారతీయ సమాజం తయారవుతున్నటువంటి పరిస్థితి. కమ్రేడ్ వాసిరెడ్డి సీతాదేవి ఒక గొప్ప నవల రాశారు, అదే ఊర్మిళ. ఊర్మిళ ఒక సంపన్న కుటుంబానికి చెందినటువంటి ఆవిడ. తల్లిదండ్రులు బాగా చదువుకున్నారు, ఈవిడ కూడా బాగా చదువుకుంది. ఈవిడ ఈ క్రమంలో ఒక వైదిక యువకుడిని ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకుంది, తల్లిదండ్రుల్ని అందరినీ వ్యతిరేకించి. నిజానికి ఊర్మిళ సామాజికంగా విస్మృతురాలుగా చూడబడుతున్నటువంటి వర్ణానికి చెందినటువంటి వ్యక్తి. కానీ భర్తను ఎప్పుడు ఆవిడ ఆ కోణంలో ఉన్న సంపన్నుడనో లేదా ఇంకో కోణంలోనో నాకు ఉద్యోగం ఉందనో ఎప్పుడు ఆవిడ చులకనగా చూడలే. కాలం మారింది. ఇవంతా మండల్ కమిషన్ నేపథ్యంలో జరిగినటువంటి ఉద్యమానికి వ్యతిరేకంగా నేపథ్యంలో జరిగిన కథా వస్తువును తీసుకున్నారు ఆవిడ. మొత్తానికి ఆమె భర్త దాదాపు పదేళ్ళు ఈవిడతో సంసారం చేసి పదేళ్ళు ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఓ ఉద్యోగం సంపాదించుకొని అప్పుడు గుర్తుకొచ్చింది తన భార్య ఒక నిమ్మన జాతీయురాలు, భార్యను వదిలేసి వెళ్ళిపోయాడు. ఈవిడ పాపం కష్టపడి కొడుకుని కన్నది, పెంచింది కదా, మంచి చదువు చదివించింది. అతనికేమీ రిజర్వేషన్లని ఆవిడ కోరుకోలేదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా కుటుంబ పెద్ద ఏ వర్గానికి చెందితే ఆ వర్గానికి బిడ్డ కూడా చెందుతాడు. సమాజాన్ని మోసం చేయాలనుకోలేదు. ఉద్యోగం రాలేదనే ఉద్దేశంతో అతను నిమ్నజా నిమ్న జాతుల మీద వ్యతిరేకత పెంచుకున్నాడు. అనేక మంది మీద దాడులు చేశాడు. అతని భవిష్యత్తు అతను వెతుక్కున్నాడు. కానీ ఊర్మిళ సమాజాన్ని చూసింది. సమాజంలో ఏ రకంగా దళిత బలహీన వర్గాలు అట్లాగే సంపన్న బలహీన వర్గాలు కూడా అణిచివేతకు గురవుతున్నాయో గమనించి ఆ ఉద్యమంలో ఆవిడ కూడా ముందుకు సాగి సాగింది. ఈ సంపన్నత పెత్తందారులకు.